కళ్యాణ్ ప్యాంట్ లాగేశారుగా. ఆ తర్వాత బిగ్ బాస్ ఓ టాస్క్ ఇచ్చాడు. ఇప్పటి వరకు నేను ఇచ్చిన టాస్కులు ఆడి మీరు చాలా అలసిపోయినట్లున్నారు కదా, కానీ ఇప్పుడు ఫుల్ ఎంటర్టైన్ అయ్యే సమయం వచ్చింది. ఈసారి టాస్కుల్లో మీరంతా కష్టపడాల్సిన పని లేదు. నవ్వుతూ నవ్విస్తూ డాన్స్ చేస్తూ టాస్క్ని ఎంజాయ్ చేయాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంటర్టైన్ అవ్వడం ఎంత ముఖ్యమో టాస్క్లో గెలవడం కూడా అంతే ముఖ్యం. నేను ఇస్తున్న టాస్క్ నాచోరే నాచోరే. ఈ టాస్క్లో గెలవడానికి గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన గోడ వెనకాల నిలబడి మ్యూజిక్ వస్తున్నంతసేపు డాన్స్ చేసి మ్యూజిక్ ఆగిన వెంటనే గోడకి ఉన్న కలర్ హోల్స్లో నేను చెప్పిన కలర్ హోల్ నుంచి బయటకి రావాలి. ఏ సభ్యుడైతే నేను చెప్పిన కలర్ హోల్ నుంచి ఎక్కువసార్లు ముందుగా బయటికి వస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలవుతారు, అత్యధిక పాయింట్లు సాధిస్తారు. బయటికి రావడానికి ఎలాంటి స్ట్రాటజీ అయినా ఉపయోగించవచ్చు. ఒక రౌండ్లో గెలిచిన జంట తర్వాతి రౌండ్స్లో పాల్గొనాల్సిన అవసరం లేదు. ఈ టాస్క్కి కూడా రాము ఇమ్ము సంచాలకులు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ ముందుగా కన్నంలోకి దూరి బయటికి రాబోయాడు. కానీ వెనకాల నుంచి భరణి కళ్యాణ్ ప్యాంట్ పట్టుకొని లాగేయడంతో ఇబ్బంది అయిపోయింది. ఎవరు ఏ ప్లేస్ లో ఉన్నారంటే నానా ప్యాంట్ నానా ప్యాంట్ అంటూ తనుజ పక్క నుంచి అరుస్తూనే ఉంది. ఒక్కరినే టార్గెట్ చేస్తున్నారు అని కూడా తనుజ అరిచింది. ఇంతలో పాజ్ అని ఇమ్ము చెప్పడంతో అప్పటికే కళ్యాణ్ ప్యాంట్ వదిలేసి మరీ బయటికి దూకేశాడు. బయటకొచ్చి ప్యాంట్ వేసుకుని రేయ్ ప్యాంట్ పట్టుకొని లాగుతారేంటి అంటూ ఫైర్ అయ్యాడు కళ్యాణ్. మనుషుల్లానే బిహేవ్ చేయట్లేదు ఇక్కడ కొంతమంది, ప్యాంట్ వచ్చేస్తున్నా కూడా వాళ్ళకది పాయింటే కాదు, అంత మానవత్వం కూడా లేదా అంటూ తనుజ ఫైర్ అయింది. అయితే కళ్యాణ్ మొత్తానికి విన్ అయ్యాడు. తర్వాతి రౌండ్ లో దివ్య విన్ అయింది. నెక్స్ట్ డీమాన్, చివరి రౌండ్ లో సుమన్ శెట్టి గెలిచారు. ఈ టాస్క్ లో సంజన టీం కి పాయింట్లే రాలేదు.